హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసింది ఎవరు? ఎందుకు గంటకొక వార్త వస్తుంది? అసలు జరిగింది ఏంటి? ఆ రోజు రాత్రి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో అసలు ఏం జరిగి ఉంటుంది? దీని మీద మరింత విశ్లేషణ, వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు kotha Ravindrababu గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, సైఫ్ అలీ ఖాన్ మీద దాడి జరిగింది. అదృష్టం కొద్దీ కత్తితో దాడి జరిగింది. అది దాని ప్లేస్లో తుపాకో ఇంకోటో ఉంటే ప్రాణాపాయం అయ్యి ఉండేది. ఆయన సేఫ్గా ఉన్నారు, అంతవరకు హ్యాపీ. కానీ అసలు ఆ రోజు రాత్రి ఏం జరిగింది? ఎందుకంటే ఇది సైఫ్ అలీ ఖాన్కి మాత్రమే సంబంధించిన సమస్య కాదు, సెలబ్రిటీల రక్షణకి సంబంధించిన సమస్య. ముంబైలో ప్రత్యేకమైన సెలబ్రిటీ ఏరియాలో దానికి సంబంధించినటువంటి రక్షణకు సంబంధించిన సమస్య కాబట్టి అడుగుతున్నాను.
సైఫ్ అలీ ఖాన్ మీద జరిగిన దాడిని ఖండిస్తూ మీరు ప్రస్తావించినట్టుగా ఇది రక్షణకు సంబంధించిన అంశం, security of the hi-fi people గా దీన్ని చూడవలసి వస్తుందని మీరు అంటున్నారు.
Yes, celebrity. Yes yes.
సరే, ఖచ్చితంగా అక్కడ ఏం జరిగింది, ఇదే జరిగింది అని మనం చెప్పజాలం కాబట్టి కేసు ఇంకా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీసులు.
కానీ ఒకేపు కేసు ఇన్వెస్టిగేషన్ నడుస్తుండగానే రకరకాల వార్తలు.
కేసు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న సందర్భంలో ఎవరికి అనిపించిన ఊహాగానాలు వాళ్ళు ప్రచారం చేస్తూ టీవీ మీడియా ద్వారా విపరీతంగా ట్రోల్ అవుతా ఉన్నాయి. అందులో ఇది కరెక్టు, ఇది తప్పు అని మనం అనజాలం. కానీ రియల్ ఏంటనేది వీళ్ళు ఊహాగానాలు చేస్తున్న అందరిది రియలిస్టిక్ కాకపోవచ్చు. మనం అందుకే అంటున్నాను నేను, ఏం అయ్యి ఉండొచ్చు అనే కోణంలో మనం విశ్లేషణ చేయొచ్చు.
సార్ ఒక మాట చెప్పండి నాకు. ఒక ఫస్ట్ చెప్పింది ఏంటంటే, ఒక దొంగ బయట నుంచి సెక్యూరిటీ కళ్ళు కప్పి సీసీ కెమెరాలు కంటపడకుండా ఒక కత్తి పట్టుకొని ఏదో ఫైర్ ఎగ్జిట్ ద్వారానో ఏదో అంటున్నారు, ద్వారా ఇతని ఇంట్లోకి వచ్చాడు, ఇతని మీద దాడి చేశాడని చెప్తున్నారు. ఇది నమ్మటానికి నమ్మశక్యంగా ఉందా?
లేలే, చాలా అనుమానాలు ఇందులో ఉన్నాయి. ఏమేమి అనుమానాలు ఉన్నాయి, వేర్ వెంట్ రాంగ్, ఎందుకు ఇలా జరిగి ఉండి ఉండొచ్చు అన్న కోణంలో మనం విశ్లేషణ చేద్దాం. ఒకటేంటంటే సైఫ్ అలీ ఖాన్ బాగా రిచెస్ట్, బాలీవుడ్లో హయ్యెస్ట్ రిచెస్ట్లో ఒక పర్సన్.
ఓకే
ఎందుకు ఈ మాట అంటున్నా అంటే వాళ్ళు రాజుల ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తి, బాగా రిచెస్ట్.
ఓకే.
ఇంకా చెప్పవలసి వస్తే పటోడియా మహల్ అని ముంబైలో ఒక పెద్ద మహల్ ఉంది, 500 గదులు ఉంటాయి అందులో. అది రఫ్గా గవర్నమెంట్ ఎస్టిమేషన్ ప్రకారం 50,000 కోట్లు.
50,000 కోట్లు. ఓ,
అది ఓన్డ్ బై సైఫ్ అలీ ఖాన్, ఈయనదే, ఈయన సొంతం.
అది కూడా గవర్నమెంట్ వాల్యూ 50,000 కోట్లు.
50,000 కోట్లు. ఓకే, అది ఈయన ఒక్కరోజు సినిమా షూటింగ్కి ఇస్తే పర్ డే 25 lakh charge చేస్తాడు.
ఓకే.
ఇది ఆయన అసెట్స్ బాగా ఎక్కువ ఉన్నాయి, హైలీ రిచెస్ట్ అంటే ఏది బంగారు స్పూన్తో పెరిగారు అంటారు కదా, దానికి నిదర్శనం సైఫ్ అలీ ఖాన్. అక్కడి నుంచి మొదలుపెట్టి వేరే మనం ముందుకు వద్దాం. ఈ నేపథ్యం, బ్యాక్గ్రౌండ్ నేపథ్యం అది. సో ఇప్పుడు ఈయన ఉన్న ఇల్లు బాంద్రాలో ఉన్న ఇల్లు. అది ఒక్క మాట మనం చూసే వాళ్ళకి అర్థం కావటం కోసం, అంటే మన Jubilee Hills road number 36 Jubilee Hills ప్రాంతం ఎట్లానో ఇక్కడ అక్కడ బాంద్రా వెస్ట్ అనేది అటువంటి రిచెస్ట్ లొకేషన్.
అవును అవును అవును. ఓకే.
ఈయనున్న బిల్డింగ్ 12 ఫ్లోర్లు, 12 ఫ్లోర్లో 11th floor, 12th floor plus penthouse belongs to Saif Ali Khan. ఈ లోపల కూడా ఫ్లోర్లో నుంచి మన డూప్లెక్స్ లాగా మెట్లు ఉంటాయి.
ఓకే.
సో ఈయన 11th ఫ్లోర్లో ఉంటారు. పిల్లలు ఇద్దరు, జహీర్ ఖాన్, తైమూర్ ఖాన్, అంటే కరీనా కపూర్ పిల్లలు, వీళ్ళిద్దరూ 12th ఫ్లోర్లో ఉంటారు. ఆ తర్వాత పెంట్ హౌస్ ఉంటుంది. ఈయన మొదటి భార్య అమృత్ సింగ్ అనే ఆమె కూడా అదే బిల్డింగ్లో 8th 9th ఫ్లోర్స్లో ఉంటారు. వాళ్ళ కొడుకు ఇబ్రహీం, ఇంకొక ఆమె అమ్మాయి సారా, వాళ్ళిద్దరు ఆ ఫ్లోర్లో ఉంటారు. వాళ్ళకి వేరే డిఫరెంట్ హౌస్. సో ఇది వీళ్ళ నేపథ్యం. రెండోది, ఇక్కడ మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే, having said that such a richest person living in such a richest high location in Mumbai, security lapses అనేది చాలా క్లియర్గా కనిపిస్తా ఉన్నాయి. నేను ఇంకా కేసు దాకా వెళ్ళాల. సెక్యూరిటీ ల్యాప్స్ అంటే ఈ రోజు మనకు తెలుసు టెక్నాలజీ ఎంత పెరిగిందంటే, సామాన్య lower middle class person people ఈరోజు సెల్ ఫోన్లో కూర్చొని మా ఇంటి దగ్గరికి ఎవడో వచ్చాడని ఇట్లా చూసి చెప్తున్నారు.
అవును.
అమెరికాలో కూర్చొని ఈ హైదరాబాద్లో మా ఇంటికి గేట్ దగ్గరికి ఎవడో వచ్చారని ఫోన్లో చూసి చెప్తున్నారు. అంటే టెక్నాలజీ అంత బాగా పెరిగింది, అంత బాగా వాడుతున్నారు.
అవును.
మరి ఇంత రిచెస్ట్ పర్సన్ ఒక మనిషి లోపలికి వస్తే సెన్సార్ ఏగ వాళ్తేనే సెన్సార్ వస్తే కనిపెట్టగలిగినంత సెక్యూరిటీ వ్యవస్థ ఎందుకు లేదు? ఆటోమేషన్ ఆఫ్ సెక్యూరిటీ సిస్టమ్ ఎందుకు లేదు? మాన్యువల్ సెక్యూరిటీ ఏమైంది? నంబర్ 3, సీసీ కెమెరాస్ ఎందుకు లేవు? అరే చిన్న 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 small poor people, lower middle class వాళ్ళకి ఇవన్నీ ఉంటున్నాయి కదా, ఆ స్థాయిలో ఎట్లా ఉండాలి అసలు? ఇవన్నీ ఎందుకు లేవు అనేది ఒక క్వశ్చన్. మూడోది, ఈయన లాస్ట్ వీక్ స్విట్జర్లాండ్ వెళ్ళి 1 వీక్ ఉండొచ్చారు. నాలుగోది, కరీనా కపూర్ వాళ్ళ ఫ్యామిలీతో పార్టీకి ఆమె వెళ్ళిపోయారు. ఆమె వెళ్ళిపోయారు అన్న విషయం ఆమె సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో అందరూ పోస్ట్ చేసుకుంటున్నారు. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయిందిగా, నేను ఇంట్లో ఉండలేదు బయటికి వెళ్తున్నాను, బయటికి వెళ్ళి నేను ఫోటోలు పెడుతున్నారు. అంటే మనం వేరే వాళ్ళకు ఒక సందేశం ఇస్తున్నాం, ఇంట్లో ఈ రోజు ఎవరు లేరు అని. ఈ సోషల్ మీడియా వల్ల డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్ ఉన్నాయి, డిసడ్వాంటేజెస్ ఉన్నాయి, అది వేరే విషయం. సో ఈ కరీనా కపూర్ అనే ఆమె బయటికి పార్టీకి వెళ్ళింది అనే విషయం ఆమె తెలియజేసింది ఆమె మీడియా ద్వారా. పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉన్నారు, ఒకరు 7 years 8 years పిల్లలు, జహంగీర్ ఖాన్, తైమూర్ ఖాన్. ఇది నేపథ్యం. ఈయన 11th ఫ్లోర్లో ఉన్నారు. సో ఎందుకు జరిగింది అనేది ముందు మాట్లాడి, ఈ దొంగ ఎట్లా వచ్చాడు, అసలు దొంగేనా అనేది తర్వాత మాట్లాడదాం. ఎందుకు జరిగింది అని అంటే, ఒకటి వైష్ణవ్ వాళ్ళు ఏమన్నా చేశారా?
ఎందుకంటే గతంలో షారూఖ్ ఖాను అక్కడ గుజరాత్లో కృష్ణ జింకను వేటాడిన సందర్భంలో ఈయన కూడా అక్కడ ఆయనతో సారీ సల్మాన్ ఖాన్, సారీ సల్మాన్ ఖాను అక్కడ వేటాడినప్పుడు కృష్ణ జింకలో గుజరాత్లో ఈయన కూడా ఆయన పక్కన ఉన్నాడు.
సల్మాన్ ఖాన్. ఓకే ఓకే.
ఆ ఇన్సిడెంట్స్ వల్ల వైష్ణవ్ వాళ్ళకి ఏమన్నా ఈయన మీద అటాక్ చేయాలని అనిపించిందా ఒక కోణం. రెండో కోణం, ఇటువంటి రిచెస్ట్ బాలీవుడ్లో ఈ స్థాయిలో ఉన్న వ్యక్తులు మాఫియాతో సంబంధ బాంధవ్యాలు ఉంటాయి సహజంగా, ముంబై అంటేనే అటువంటివి ఉంటాయి. మూడో కోణం, పొలిటికల్గా ఇటువంటి ఏమన్నా ఇబ్బందులు ఉన్నాయా? నాలుగో కోణం, ఈ పిల్లలిద్దరు ఎవరైతే ఉన్నారో తైమూర్ ఖాను, జహంగీర్ ఖాన్ పుట్టినప్పుడు ఆ పేర్లు పెట్టొద్దని కొంత లొల్లి జరిగింది. ఎందుకంటే వాళ్ళు భారతదేశానికి అటాక్ చేసిన వాళ్ళలో తైమూర్ ఖాన్ అనే పేరు ఉందంట. ఆ సందర్భంలో ఈ పేరు ఎందుకు పెడుతున్నామని దీని మీద కొంత లొల్లి జరిగింది. ఇది ఒక యాంగిల్ ఉంది. ఇవన్నీ రకరకాల రీజన్స్ ఉన్నాయి. అది ఏ రీజన్ అనేది మనకు ఖచ్చితంగా ఇప్పుడు పోలీసులు నిర్ధారించలేదు. పోలీసులు అనేసరికి నేనేమంటున్నా అంటే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. ఎఫ్ఐఆర్లో section 311 of BNS, section 312, section 331 6 and 7 పెట్టారు. సో ఈ మూడు సెక్షన్స్ బిఎన్ఎస్లో పెట్టింది ఏమంటే రాబరీకి వచ్చి హత్యా ప్రయత్నం చేయటం, ఇంట్లోకి అక్రమంగా చొరబట్టడం లాంటి సెక్షన్స్ పెట్టారు. అటెంప్ట్ మర్డర్ పెట్టల ఎఫ్ఐఆర్లో. సో ఈ ఎఫ్ఐఆర్లో పెట్టినప్పుడు ఇంట్లో ఆ సందర్భంలో ఆ టైంలో 8 మంది ఉన్నారు. ఇద్దరు కేర్ టేకర్లు ఉన్నారు. ఒక ఆమె ఫిలిప్స్, ఇంకొక ఆమె గీత, ఆయనతో పాటుగా ఇంకా వేరే పని వాళ్ళు మొత్తం కలిసి 8 మంది ఉన్నారు. వీళ్ళు ఈ అగంతకుడు, దుండగుడు లేదా దొంగ ఇంట్లోకి ఎంటర్ అయిన సందర్భంలో సీసీ కెమెరాలు ఎక్కడ మెన్షన్ అవ్వలేదు, లేవు అంటున్నారు. ఇదొక అనుమానాస్పదమైన విషయం.
లెవ్వా మెన్షన్ కాలేదా?
లేవు, సీసీ కెమెరాస్ లేవు.
ఇది ఆశ్చర్యంగా ఉంది సార్, అసలు లేవు అని.
రెండోది, ఆ సెక్యూరిటీ వాళ్ళు ఎట్లా అలో చేశారు? చాలా అనుమానాలు ఉన్నాయి ఇందులో.
ఇప్పుడు సెక్యూరిటీ కూడా సార్, గేట్ కార్ సెక్యూరిటీ ఉంటారంట, each and every floor security ఉంటారంట.
గేటు దగ్గర security లేదు, ఎంట్రీ అవుట్ రాసే సిస్టమ్ కూడా లేదు. మాన్యువల్ సెక్యూరిటీ మేనేజ్మెంట్ సిస్టమ్ మాన్యువల్గా కూడా పర్ఫెక్ట్గా లేదనేది చెప్తా ఉన్నారు. అది ఎందుకు లోపం జరిగింది? నాలుగోది, ఫైర్ ఎగ్జిట్ నుంచి ఈయన లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్ళేటప్పుడు బ్యాగ్ ఉంది, కింద షూస్ లేవు. షూస్ వేసుకోకుండా వెళ్ళేటప్పుడు while entering inside through fire exit staircase, బయటకు వచ్చేటప్పుడు షూస్ ఉన్నాయి. అంటే సౌండ్ వస్తుందని వెళ్ళేటప్పుడు షూ వేసుకోలేదాం, బయటకు వచ్చేటప్పుడు మళ్ళీ షూ వేసుకున్నాడు. ఆ షూ బ్యాగ్లో పెట్టుకొని ఉండొచ్చు, బ్యాగ్ ఉంది. ఇంకొక అనుమానం కలుగుతుంది, ఎవరికి తెలియకుండా లోపలికి ఎట్లా వెళ్ళాడు? నంబర్ 1, ఆ ఇంటి ప్లాన్ బ్లూ ప్రింట్ ఈయన దగ్గర ఉండి ఉండాలా, లేదా ఆ ఇంట్లో మొత్తం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తే ఆయన ఇంట్లోకి వెళ్తుందా అనేది ఈయనకి తెలిసి ఉండాలా, లేకపోతే సాధ్యం కాదు. మూడోది, కొంత సమాచారం, కొంతమంది ఊహాగానాలు ఏమంటారు, ఏసీ డక్ట్ ఉంది కదా, ఏసీ డక్ట్ పైన పెంట్ హౌస్ దగ్గర ఉంది, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఏసీ డక్ట్లో నుంచి పిల్లల బెడ్రూమ్లోకి వచ్చి గ్రిల్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు.
అందుకే పిల్లలు బెడ్రూమ్లోకి వచ్చాడు. రాగానే ఆమె ఫిలిప్స్ అని కేర్ టేకర్, అబ్బాయి కేర్ టేకర్ ఉంటే ఆమె చూసింది. వాళ్ళిద్దరి మధ్య లొల్లి స్టార్ట్ అయింది. లొల్లి స్టార్ట్ అయినప్పుడు ఎందుకు వచ్చావు ఏందని ఘర్షణ జరుగుతున్న సందర్భంలో ఆమెను కొట్టడం, ఈలోపు సౌండ్ రావటం, ఇతను మళ్ళీ సైఫ్ బయట పైకి రావడం.
సార్ అంత తెలివిగా మీరు అన్నట్టు ఏసీ డక్ నుంచి వస్తేనో ఇంకో రకంగా వస్తేనో ఆయుధాలు పట్టుకుని వస్తారు. సహజంగా ప్రొఫెషనల్ దొంగ ఓ సెలబ్రిటీ ఇంట్లోకి దొంగతనానికి వచ్చినప్పుడు, లైఫ్ రిస్క్ చేసి వచ్చినప్పుడు సేఫ్గా ఉండటం కోసం ఆయుధాలు ధరించి వస్తాడు. కానీ ఆయుధాలు ధరించకుండా అయితే ఒక కత్తి ఉంది అనేది ఇప్పటి వరకు నిర్ధారణ అయినటువంటి మాట. సార్ ఆ కత్తి అతను తీసుకొచ్చిందా లేదా saif ali khan కిచెన్లోదా అనేది కూడా పెద్ద డౌట్ యాక్చువల్గా.
ఇప్పుడు రకరకాల ఊహాగానాలు. సైఫ్ అలీ ఖాన్ వాళ్ళ మేడ్ ఉంది కదా పని చేసి ఆమె, ఆమెకి ఈయనకి ఏదో బాయ్ ఫ్రెండ్ అని, సైఫ్కి ఈమెకి ఏదో, ఇవన్నీ ఊహాగానాలు, మనం అట్లా నిర్ధారించలేం.
ఎస్ ఎస్
రకరకాల ఊహాగానాలు జరుగుతున్నాయి. ఇంకొకటి ఏమంటున్నానంటే, అతను వచ్చాడు, సరే కోటి రూపాయల కోసం కత్తి తీసుకొని ఆమెను గొడవ పెడితే ఆమె సౌండ్కి ఈయన వచ్చాడు. వీళ్ళిద్దరు ఘర్షణలో 6 కత్తిపోట్లు జరిగినాయి. తర్వాత ఆయన వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతున్న సందర్భంలో ఇక్కడ మళ్ళీ అగైన్ ల్యాప్సెస్ గురించి మాట్లాడతా. ఇంటర్కమ్ ఉండి ఉంటది కదా, సెక్యూరిటీకి వెంటనే ఇన్ఫార్మ్ చేస్తే వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ దగ్గర ఆపుతారు కదా,
అవును,
ఆ వ్యవస్థ కూడా అంత పెద్ద రిచెస్ట్ పర్సన్ దగ్గర లేదా?
కామన్ కదా సార్ అది, జనరల్ కమ్యూనిటీలో ఉంటుంది, దాదాపు మీ ఇంట్లో కూడా ఉంటుంది ఖచ్చితంగా.
ఎందుకు లేదు? ఎస్, ఎందుకు లేదు? రెండో క్వశ్చన్, ఆయన వెళ్తున్నప్పుడు సరే వెళ్ళారు, వెళ్తున్నప్పుడు 1 అవర్ దాకా కరీనా కపూర్కి ఇన్ఫర్మేషన్ లేదు. మూడోది, ఆయన ఆటోలో వెళ్ళారు హాస్పిటల్కి,
అవును.
వాళ్ళ అబ్బాయి 7 years aged అబ్బాయి తీసుకెళ్ళాడు హాస్పిటల్కి. ఇది 1:30 2:30 మధ్యలో ఆ దొంగ అనేటోడు ఇంట్లో ఉన్నాడు. హాస్పిటల్కి 3 o'clockకి వెళ్ళారు. ఓకే, ఇది వెళ్ళేటప్పుడు ఆటోలో వెళ్ళారు, కారు ఎందుకు లేదు ఎమర్జెన్సీ?
అవును.
రెండోది, అంబులెన్స్కి ఎందుకు ఫోన్ చేయలేదు?
ఈవెన్ వెంటనే పోలీసులకి చెప్పినున్నా ఆ కమ్యూనిటీ దాటేలోపు పట్టుకోవడానికి ట్రై చేసి
మూడోది వీళ్ళిద్దరే కొడుకను తండ్రి ఎందుకు వెళ్ళారు? ఇంకా మిగతా వాళ్ళు పని మనుషులు ఉన్నారు కదా, లేదా ఆ బిల్డింగ్లో ఇంకా చాలా మంది ఉన్నారు కదా, చాలా మంది ఉంటారు కదా, కార్లు ఎందుకు లేదు, కారు డ్రైవర్ ఎందుకు లేదు, అంబులెన్స్ ఎందుకు పిలవలేదు?
కరీనా. అవును, సెక్యూరిటీ ఉంటారుగా, పర్సనల్ సెక్యూరిటీ.
ఆమెకి కరీనా కపూర్కి 1 అవర్ తర్వాత ఎందుకు చెప్పారు?
ఇంకా
సో ఇప్పటికే పోలీసులు 30 మంది స్టేట్మెంట్స్ తీసుకున్నారు.
ఇదేదో పెద్ద మిస్టరీ ఉన్నట్టుంది సార్.
ఇన్ని రకాల అనుమానాలకి తావిచ్చే అంశం ఇందులో ఉంది. మనకి ఖచ్చితంగా ఇదే అయ్యి ఉంటుందని ఈ స్టేజీలో చెప్పలేం, కానీ ఇన్ని అనుమానాలకి తావిచ్చే విధంగా ఇక్కడ ఎందుకు ఉంది? అంత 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 పెద్ద హౌస్, రిచ్ హౌస్కి సెక్యూరిటీ సిస్టమ్ అంత ల్యాప్సెస్ ఎందుకు ఉంది? ఇది కావాలని జరిగిందా? సెక్యూరిటీ ల్యాప్సెస్ ఎందుకు ఉన్నాయి? సో ఓకే, అయిపోయింది, ఇన్సిడెంట్ జరిగింది. ఇన్స్టెంట్గా అలారం సిస్టమ్ ఇక్కడ నొక్కితే సెక్యూరిటీ వాళ్ళు అలర్ట్ అయ్యి వాడు బయటికి వెళ్ళేలో పట్టుకుంటారు కదా, మెట్ల మీద నుంచే కదా వెళ్ళాడు, 12th floor నుంచి పట్టుకుంటారు కదా, ఆ సిస్టమ్ ఎందుకు లేదు? ఒకటి, ఆ ఏరియాలో ఆ టైంలో సడన్గా ఆటో కరెక్ట్గా రెడీగా ఉంది అక్కడ,
అవును, ఆటో ఎందుకు అక్కడ రెడీగా ఉంది?
అది రిచెస్ట్ ఏరియా.
అవును,
ఆ టైంలో 3 గంటలకి 2:30కి
అక్కడ నిజంగా ఆటోలు బుక్ చేసుకున్న వాళ్ళు కూడా ఎవరు ఉండరు, అందరూ కాడ ఉండేవాళ్ళు ఉంటారు.
జస్ట్ ఇమాజిన్, జనరల్ ఊహాజనితంగా ఆలోచించండి. ఆ టైంలో
వాళ్ళు తెలిసి వాళ్ళ దగ్గర యాప్లు కూడా ఉండున్నాయి, బుక్ చేసుకోవడం అవసరం వాళ్ళకే ఉంటది.
నోవే, అక్కడ అసలు గిరాకీ ఉండదు కదా, ఉండదు కదా.
అవును, వాళ్ళకే ఉంటుంది. అవును.
ఆ టయానికి కరెక్ట్గా 2:30కి ఆటో రెడీగా అక్కడ ఉండటం ఏంటి, ఆటోలో వెళ్ళటం ఏంటి, కారు లేకపోవటం ఏంటి, డ్రైవర్ లేకపోవటం ఏంటి, ఇన్ని ల్యాప్సెస్ ఎందుకు అనేది అర్థమై చావట్లేదు ఇక్కడ.
ఇప్పుడు దాడి చేసిన వ్యక్తి కూడా కార్ డ్రైవర్ అంటున్నారు. ఆ కార్ డ్రైవర్ కూడా ఏదైతే Saif Ali Khan personal car driver అంటున్నారు, ఆ కార్ డ్రైవర్కి ఇంట్లో ఉన్నటువంటి ఈమెకి ఏదో లవ్ రిలేషన్ ఊహాగానాలు.
అది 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 ఊహాగానం.
అదే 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 ఇప్పుడు
ఇప్పుడు రకరకాలు ఇదే క్యాండిడేట్ పోలీస్ వాళ్ళ యాంగిల్, నేను లీగల్ యాంగిల్ కొంత చెప్తున్నా, ఊహాగానాలు కరెక్ట్గా కన్ఫర్మ్ చేయలేం కాబట్టి.
అవును,
ఇంకొక ఖాన్ ఉన్నాడా, షారుఖ్ ఖానా, సల్మాన్ ఖాన్, సారీ సల్మాన్ ఖాన్ ఇంటి దగ్గర ఇతను రిక్కీ చేశాడు.
ఏది సల్మాన్ ఖాన్. రిక్కీ చేసింది షారూఖ్ ఖాన్ ఇంటికాడ.
సారీ షారుఖ్ ఖాన్, షారుఖ్ ఖాన్ ఇంటి దగ్గర రిక్కీ చేశాడు. అక్కడ హై సెక్యూరిటీ ఉంది కాబట్టి అక్కడ వదిలేసి ఇక్కడ
సార్ నాకు చిన్న డౌట్ సార్, మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నాను ఏమనుకోవద్దు, కానీ షారూఖ్ ఖాన్ అనేవాడు బాలీవుడ్ ఒక అగ్ర హీరో, అలాంటి వాళ్ళ ఇంటికాడ రెక్కి నిర్వహించగలిగిన వాడు, ఇతని ఇంట్లోకి పోగలిగినంత చాకచక్యం ఉన్నటువంటి వాడు ఆయుధం లేకుండా పోయే పరిస్థితి ఉంటుందా?
ఆయుధం అంటే ఈయన దగ్గర యాక్సా బ్లేడ్ ఉందని చెప్తున్నారు ఒకటి.
ఆ బేడు సార్ ప్రాణహాని ఉంటుంది, ఎందుకంటే వీళ్ళకి పర్సనల్ బాడీ గార్డులు ఉంటారు, తర్వాత లైసెన్స్డ్ గన్లు ఉంటాయి వీళ్ళందరి దగ్గర.
ఎస్ ఎస్,
సో అది తెలిసి మినిమం ఉంటుంది కదా, మినిమం నాలెడ్జ్ ఉంటుంది కదా, ఆ ఇళ్లలో పోయేటప్పుడు ఏముంటుంది, ఎలాంటి విషయాలు ఫేస్ చేయాల్సి వచ్చి దొరికితే అనేది. కానీ మినిమం సెక్యూరిటీ కోసమైనా పట్టుకొని పోతారు కదా. ముంబైలో గన్ కల్చర్ కొత్త కాదు కదా, చాలా నార్మల్ కదా, అండర్ వరల్డ్ డాన్స్ అక్కడ ఉంటారు కదా.
అసలు చాలా నార్మల్ అక్కడ.
అలాంటిది ఏదో నమ్మటానికి.
సో ఇవన్నీ ఆలోచించినప్పుడు మనకేమనిపిస్తుందంటే, ఒకటి కంప్లీట్గా ఇంటి గురించి బిల్డింగ్ గురించి తెలిసిన వ్యక్తి అయి ఉండాలా, నంబర్ 1.
అవును
నంబర్ 2, లేదా ఆ ఇంటికి సంబంధించి బాగా తెలిసిన వాడు వీడికి బాగా దగ్గర కనెక్ట్ అన్న అయి ఉండాలా.
అవును
నంబర్ 3, ఆ ఇంట్లో కొన్ని మెయింటెనెన్స్ వర్క్స్ ఏదో జరుగుతున్నాయి బిల్డింగ్లో.
అవును, పక్క బిల్డింగ్లో
సో ఆ బిల్డింగ్లో మెయింటెనెన్స్ వర్క్స్ కోసం లోపలికి వచ్చి ఇదంతా చూసుకొని రిక్కీ చేసుకొని వెళ్ళిన సందర్భం అన్న అయి ఉండాలా.
ఆ టైనర్ లోపల రానిస్తారు సార్.
ఏదేమైనా అక్కడ ఉన్న వాళ్ళు సహాయ సహకారాలు లేకుండా అంత క్లారిటీగా వాడు వెళ్ళాడు అంటే కరెక్ట్గా ఆ పిల్లల బెడ్రూమ్ కూడా కరెక్ట్గా అంటే ఖచ్చితంగా తెలియని వ్యక్తి అయితే కాదు ఒకటి.
అవును అవును అవును.
రెండోది, దీని వెనక ఉద్దేశం ఏమై ఉండొచ్చు, ఈ మాఫియానా, పొలిటికల్ ప్రేరేపితమా, లేకపోతే ఈ బిష్ణోయ్ గ్యాంగ్కు సంబంధించిన వ్యవహారమా, ఇంకొకటి ఏమన్నా కుటుంబ వ్యవహారాలు ఏమన్నా లొల్లి పంచాయతీలు ఏమన్నా ఉన్నాయా, ఇవన్నీ విషయాలు పోలీసు వాళ్ళు నిర్ధారణ చేయవలసిన అవసరం ఉంటుంది. సో అన్ని రకాల అనుమానాలకు ఇందులో మనకి కనిపిస్తూ ఉన్నాయి, అన్ని ఫెయిల్యూర్స్ కనిపిస్తూ ఉన్నాయి. అటువంటి ఇళ్లలో అన్ని ఫెయిల్యూర్స్ మనకి అర్థం కావట్లా, అది పెద్ద ఆలోచించాల్సిన విషయం. ఏదేమైనా సైఫ్, నైఫ్, వైఫ్, థీఫ్ సేఫ్గా ఉండాలని మనం భావిద్దాం.
Thank you sir.
Thank you.